పాతపట్నం నియోజకవర్గం నుండి టీడీపీ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు శుక్రవారం నామినేషన్ ఘట్టం నేత్రపర్వంగా సాగింది. మాజీ ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమానికి మామిడి గోవిందరావుకు చెందిన మద్దతుదారులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం గోవిందరావు మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబుకు పాతపట్నం నియోజకవర్గం సీటును గెలిపించి గిఫ్ట్గా అందిస్తామని హామీ వ్యక్తం చేశారు.
నియోజకవర్గంలో ఉన్న పాతపట్నం అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నిలబెట్టినటువంటి ఉమ్మడి అభ్యర్థి మామిడి గోవిందరావు గారు ఈ రోజు నామినేషన్ చేయడం జరుగుతుంది. ఈ పార్లమెంట్ శ్రీకాకుళం పార్లమెంట్ అభ్యర్థిగా ఆ అభ్యర్థి తాలూకా నామినేషన్ బలపరచడానికి నేను కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరుగుతుంది. మరి ఈ రోజు ఈ నామినేషన్ కి ఇచ్చేసినటువంటి జనవాహిని చూస్తే పాతపట్నం చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా మూడు పార్టీల తాలూకా కలయికతో సామాన్య ప్రజలు, పేద ప్రజలు, మరి ముఖ్యంగా పాతపట్నం నలుమూలల నుంచి ప్రజలందరూ కూడా విచ్చేసి ఆశీర్వదిస్తూ ఈ యొక్క నామినేషన్ ర్యాలీని విజయవంతం చేశారనంటే ఇదే ఒక శుభసూచకంగా మనం భావించవచ్చు. పాతపట్నం నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ తాలూకా కూటమి అభ్యర్థి అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపిస్తారనే నమ్మకం ఈ రోజు విచ్చేసినటువంటి ప్రజలందరినీ కూడా చూస్తే కలుగుతుంది. ఈ ముగ్గురు ఐకమత్యంతో ఈ రోజు పనిచేస్తున్నారు. ఆ ఐకమత్యం ఏదైతే టాప్ లీడర్షిప్ చూపిస్తుందో అది ఈ రోజు పాతపట్నం నియోజకవర్గంలో కూడా కనిపించింది. అదే మా తాలూకా బలం. ఒక సామాన్యుడిగా చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించి గోవిందరావుకి ఈ రోజు ఒక మంచి అవకాశం ఈ రోజు అసెంబ్లీ అభ్యర్థిగా ఈ రోజు నిల్చోబెట్టారు. మేమందరం కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేసుకుంటూ అందరినీ కూడా కలుపుకొని వెళ్ళి తెలుగుదేశం పార్టీ పాతపట్నం గెలుపు కోసం అందరూ కూడా కృషి
కార్యక్రమానికి విచ్చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు మరియు కార్యకర్తలు, ప్రజానీకాన్ని అందరికీ ఇంత ఘన విజయం చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి అవకాశాన్ని నాకు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించిన మూడు పార్టీల అధినేతలకి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు పార్లమెంటు సభ్యులైనటువంటి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ నామినేషన్ కార్యక్రమం జరిగింది కాబట్టి ఆయన ఆశీస్సులు కూడా మాకు లభించినందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలారా, ఒక మార్పు చూడండి, మనల్ని మనమే పరిపాలించుకుందాం. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది మూడు సార్లు మనం ఓటమి పాలైనాము. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో మనం గెలవాలి. శ్రీ ఈ పాతపట్నం నియోజకవర్గం గెలిచి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇద్దామని మరోసారి కోరుకుంటూ, మీ అందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి నాకు ఒక ఓటు, శ్రీ రామ్మోహన్ నాయుడు గారికి ఒక ఓటు వేసి గెలిపిస్తారని మరొకసారి మీ అందరికీ ప్రార్థిస్తూ, ఇంత ఘన విజయం చేసిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.